నందమూరి గడ్డ మీద ఉదయించిన సూర్యుడే గుడివాడ మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో. నందమూరి గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. అన్న ఎన్టీఆర్ గారి ఆశయాల సౌధమో, ఓ మాటిస్తే తప్పనోడు మడిమ తిప్పబోడురో. ఓ అలు పెరుగని సేవలకు నీవే ప్రతి రూపమే. ఓ కులమత భేదాలు లేక కలిసిమెలిసి ఉంటాడే. ఓ హిందూ ముస్లిం క్రైస్తవ బంధు సోనయ్యరో. ఓ బట్టలు పంపిణీ చేసిన బహు గొప్ప మనిషిరో. గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో. ఓ నందమూరి గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. ఓహో నిరుపేదల హృదయాలను గెలుచుకున్న వీరుడే. చల్ వేల మంది నిరుద్యోగుల బతుకు భవితరో. అన్నా క్యాంటీన్ తో మా ఆకలిని తీర్చరో. ఓ అన్నదాత రైతన్నల పసిడి పంట రాసివే. కాలువలను తవ్వించి కరుణ చూపినోడురో. కన్న తండ్రిలా ప్రజలను కాపాడుకున్నాడో. గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో. ఓ నందమూరి గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. జై YCP ఆగడాలు చెల్లవు అంటున్నాడో. ఈ రౌడి రాజకీయాల అంతే చూస్తున్నాడో. ఆ కబ్జా కోరుల ఆటలు చిత్తు చిత్తు చేశారో. ఆ రాక్షస పరిపాలనను పాతరేద్దామన్నాడో.
మన గుడివాడ, మన వెనిగండ్ల.
రమ్మని పంపించారు. మీరు అందరూ చూశారు. ఈ ఎమ్మెల్యే కళ్ళబొల్లి మాటలు ఎంత దారుణం అంటే ఎదురుగుండా కనపడుతున్న నిజాన్ని కూడా అబద్ధం అని చెప్పగలిగిన ఏకైక మనిషి. సమస్యల గురించి మూడు సార్లు గెలిచి నేనేదో అధికారంలో లేను అందుకని మీకు చేయలేకపోయాను, నాలుగోసారి అధికారంలో ఉండి నేను నేను అద్భుతంగా చేస్తాను అని చెప్పాడు. సరే, మరొక్కసారి ప్రజలందరూ నమ్మారు. నమ్మిన ప్రజల్ని నట్టేట ముచ్చు ముంచాడు. ఎమ్మెల్యేనే కాదు, మంత్రి అయ్యాడు. బోల్డన్ని అవకాశాలు వచ్చినాయి గుడివాడని అభివృద్ధి చేసుకుంటానికి. ఏం చేయాలో కూడా తెలియని మనిషి. ఎందుకంటే రమారమి ఎనిమిది లక్షల టన్నులు ధాన్యం కొనుగోలు కొనటానికి గవర్నమెంట్ తరఫున ఆర్డర్ వస్తే ఎవరైనా కానీ ఇన్ని రోజులు గుడివాడ గుడివాడ ప్రజలందరూ ఆత్రంలో ఎదురు చూస్తున్నారు కదా, వాళ్ళకి చేయాలి కదా ముందు. మనకి దాంట్లో తప్పేం లేదు కదా. ముందు గుడివాడలో ఉన్న ధాన్యం కొనాలి.
అది మానేసి ఇక్కడైతే తెలిసిపోద్దని చెప్పి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలో నాలుగు లక్షల టన్ను నాలుగు లక్షల టన్నులు కొన్నారు. వెస్ట్ వెస్ట్ గోదావరిలో మూడు మూడున్నర లక్షల టన్నులు కొన్నారు. ఇక కృష్ణా గుంటూరు కలిపి యాభై వేల టన్నులు, మన మన కృష్ణా జిల్లా మొత్తానికి కలిపి ముప్పై వేల టన్నులు కూడా ధాన్యం వల్ల ఎంత నష్టపోయారు మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆ ధాన్యం ప్రభుత్వమే కొంటే ఏమయ్యేది? వీళ్ళు ఈ రైతులందరికీ సరైన ధర దొరికేది. ఆ ధర దొరకకుండా చేశాడు. దీంట్లో అవినీతి కోసం కొన్ని వేల కొన్ని వేల కోట్ల అవినీతి జరిగింది. దాంట్లో ప్రభుత్వం రాగానే బయటికి తీస్తాం, దాంట్లో గ్యారంటీగా చెప్తున్నాను. ఈ ప్రభుత్వం రాగానే ఎన్ని వేల కోట్లు ఎన్ని రకాలుగా అడ్డం పెట్టినా ఏమాత్రం ఉన్న దగ్గర జనాలు ఈ అరాచకమైన ప్రభుత్వం నడుస్తుంది. దానికి సిద్ధపడి ఉన్నాం. లాఠీ చార్జీలు చేస్తారా? చెయ్యండి. మమ్మల్ని మమ్మల్ని అడ్డుకుంటారా? ట్రై చేయండి. లాఠీ చార్జ్ చేస్తే చెరిగి చెదిరిపోయారా జనం? జరగదు. జనాల్లో తిరుగుబాటు వచ్చింది. జనాలు ప్రజలందరూ ఈ ఈ ఇలాంటి అరాచకాలనే మేము సహించమని చెప్తున్నారు. ఏ ఒక్కడన్నా తగ్గాడా? మొత్తం మీద చూసుకోండి, లాఠీ చార్జ్ ఎంతమందిని చేస్తారు? ఒకళ్ళు, ఇద్దరు, ముప్పై, ఇరవై మంది, ముప్పై మంది, వంద మంది, రెండు వందల మంది, ఐదు వందల మంది ఉండి చేస్తారు. వేల మంది, లక్షల మంది ముప్పై రోడ్డు మీదకి వస్తే ఏ పోలీసులైనా లాఠీ చార్జ్ ఏం చేయగలరు? దీంట్లో ఏం చేయగలరు? ఈ ప్రభుత్వం
అంటే ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చిన రూట్ లోనే పర్మిషన్ ఇచ్చిన రూట్ లోనే మీరు వచ్చారు. ఆ రూట్ లో వాళ్ళు మిమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. మీ గురించి మీరు ఏమంటారు?
మరి కుళ్ళు ఉంటుంది కదండి, మీరే చూడండి, పర్మిషన్ రోడ్లోనే వచ్చింది, అక్కడి నుంచి కాల్స్ వస్తే ఓకే. ఇప్పుడు దాకానేమో ఈ దీన్ని ఒక అడ్డా కింద పెట్టుకున్నారు, ఏది మున్సిపల్ ఆఫీస్ని. ఆ అడ్డాన్ని తొలగించాల్సి వచ్చింది. దీంట్లో నుంచి దాని తర్వాత వేరే చోటకి వెళ్ళి అక్కడి నుంచి మొదలెట్టారు. అక్కడి నుంచి మొదలెట్టిన ఆదేశాలు వస్తాయి, ఏదో ఒకటి అడ్డం పెట్టాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఏదో రకంగా చెదరగొట్టాలి, జనాలను భయపెడదాం, అంతే కదా. జనాలను భయపెడితే భయపడే జనాల ఈ రోజులు పోయినాయి, అందరూ ముందుకు వచ్చేసారు. రోడ్డు మీద దుమ్ము అనేది ఉండకూడదు అనే ఆశతోటి పనిచేస్తా ఉన్నాను. నేను మారుస్తాను, పదివేల ఉద్యోగాలు తీసుకొస్తాను. ఈ ప్రస్తుతం ఉన్న గుడివాడ పాత గుడివాడ కింద అయిపోతుంది, కొత్త గుడివాడ నిర్మించాల్సిన అవసరం వచ్చేట్టుగా చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. సరైన నీళ్ళతోటి అన్నిటిలోకి తీసుకొచ్చి గుడివాడ ప్రజల అభివృద్ధిని నేను చూపిస్తానని చెప్పి అందరికీ ప్రమాణం చేస్తాను. ఇప్పుడు అడగండి మీ క్వశ్చన్.